భగవతే వాసుదేవాయ నమః. ఇందుకూరుపేట గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో పంచాన్నిక బ్రహ్మోత్సవాలు వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా పంచాన్నిక బ్రహ్మోత్సవాలు జరగబడుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ స్వామివారికి అత్యంత వైభవోపేతంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ స్వామివారికి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడింది. ఈ యొక్క బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవానికి పాటూరు కామేశ్వరరావు, పాటూరు కనకలింగ దంపతులు ఈ యొక్క కార్యక్రమానికి ఉభయకర్తలుగా వ్యవహరించారు. ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడింది. ఈ తదుపరి ఏనుగు వాహనంపై స్వామివారు గ్రామోత్సవానికి బయలుదేరుతారు. రేపు ఉదయం 10 గంటల నుండి రోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా ఆహ్వానితులే. ఓం నమో నారసింహాయ నమః.
నమో భగవతే వాసుదేవాయ. ఇందుకూరుపేట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయమునందు పంచానిక బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు ఐదవ రోజు సాయంత్రం స్వామివారి అమ్మవార్లకు అంగరంగ వైభవంగా మహావైభవపేతంగా కళ్యాణ మహోత్సవాన్ని జరపడం జరిగింది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పై యొక్క కళ్యాణ మహోత్సవానికి ఉభయదాతలుగా పాటూరు కనకలింగం పంతులు గారు మరియు పాటూరు కామేశ్వర పంతులు గారు ఈ యొక్క ఉభయదాతలుగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆలయ ప్రధాన అర్చకులు రామాయణ మణిశంకర్ శర్మ గారు పర్యవేక్షించారు. ఆ తదుపరి ఈ యొక్క కళ్యాణ అనంతరం స్వామివారి గజవాహనంలో ఊరేగింపుతున్నారు. ఈ యొక్క భక్తులు, గ్రామంలో ఉండేటటువంటి భక్తులు పై కార్యక్రమానికి స్వామివారికి నైవేద్యాలన్నీ కూడా సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. రేపటి రోజున అంగరంగ వైభవంగా మహావైభవపేతంగా స్వామివారికి రథోత్సవ కార్యక్రమం మరియు శ్రీచక్ర స్నానాది కార్యక్రమాలు కూడా జరపబడును. కావున భక్తులు ఈ కార్యక్రమాన్ని వీక్షించి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. హరి ఓం తత్సత్.
అదృష్టం అన్నమాట. స్వామి మన ఇందుకూరుపేటలో మనందరం కూడా ఆ స్వామిని దర్శన భాగ్యం తెలిసో తెలియకో ఆ నరసింహస్వామి వారి దర్శనం చేసుకుంటే అపమృత్యు దోషం పోతుందిట. మృత్యువు రాదుట ఆ మనుషుల దగ్గర ఆ నరసింహస్వామి దర్శనం చేసుకుంటే. రుణబాధలు తొలగిపోతాయట. ఆ స్వామి దర్శనం చేసుకొని ఆయన పూజ చేసుకుంటే రుణబాధలు తొలగిపోతాయి, అపమృత్యు దగ్గరికి రాదన్నమాట. అదే రకంగా లక్ష్మీ నరసింహస్వామి వారు సిరి సంపదలు కూడా ఇస్తారన్నమాట. ఇన్ని ఇచ్చినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారు మన ఇందుకూరుపేటలో జనమేజయ మహారాజు చేసినటువంటి స్వామి వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఈరోజు ఇప్పుడు స్వామివారికి మాంగళ్య ధారణ లక్ష్మీ పూజ జరుగుతున్నది. కొద్దిసేపట్లో ఇంకా మనం స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు మాంగళ్య పూజ తదుపరి స్వామివారికి అన్ని కూడా జరుగుతాయి. అందరూ కూడా.